శ్రీ ఆంజనేయం దోస్తులు అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అండి. మేము సోమవారం రోజునే జరుపుకున్నాము సద్దుల బతుకమ్మని. టూ డేస్ అని టాక్ ఉంది కదా అన్ని చోట్ల, సో సోమవారమే జరుపుకున్నాము అష్టమి తిథి ఉన్నందువల్ల. అండ్ సత్తులు ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను. ఎప్పుడైనా అమ్మనే పంపించేది మాకు, ఈసారి మాత్రం నేనే ప్రిపేర్ చేశాను. ఎందుకంటే పిల్లలు ఎదుగుతున్నారు, నేను చేస్తేనే వాళ్ళకి నేర్పించగలుగుతాను, నేను నేర్చుకోవాలి కాబట్టి ఫస్ట్ టైం ట్రై చేశాను. బాగా సెట్ అయ్యాయి. యాక్చువల్గా ఏంటంటే సత్తుపిండి మాత్రం నాకు అది ఎలా చేస్తారో అస్సలు ఐడియా లేదు. సో అమ్మకి కాల్ చేస్తే తను ఏదో వర్క్లో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సో బ్లైండ్గా యూట్యూబ్ని ఫాలో అయిపోయాను. అది కూడా సక్సెస్ఫుల్గా టేస్టీగా వచ్చింది. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినట్టే. మనము ఈ పల్లి పొడి, నువ్వుల పొడి రెడీ చేసుకునేప్పుడు మాత్రం మిక్సీని జస్ట్ క్రష్ క్రష్ లాగా ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ చేసుకోవాలి. ఎందుకంటే అవి కొంచెం క్రంచీగా ఉంటేనే బాగుంటుంది. మెత్తగా అయ్యాయి అనుకోండి మొత్తం ముద్దలాగా అయిపోతాయి అన్నమాట. అవి ఎక్కువ రోజులు కూడా ఉంటాయో ఉండయో డౌట్. సో పొడి పొడిగానే చేశాను నేను. షుగర్ని కూడా మిక్సీ చేసేసి మిక్సీ పట్టేసి పౌడర్ లాగా చేసి కలిపాను. అలా అయితే ఇంకా మంచిగా కలిసిపోతుంది అనమాట ఆ పొడిలో, అందుకోసమని అలా చేశాను. సక్సెస్ఫుల్గా ప్రసాదాలు కంప్లీట్. ఐదు రకాల ప్రసాదాలు పెట్టాలి అంటారని చెప్పేసి ఐదు రకాలు చేశాను. ఒకటి పల్లి పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి అండ్ సత్తుపిండి ప్లస్ పెరుగు, పెరుగన్నం కూడా కలిపి పెట్టాను. ఐదో పొడి ఏం చేయాలో అర్థం కాలేదు, నాకు కూడా తెలియవు కదా అవి. ఫస్ట్ టైం కాబట్టి చాలా డౌట్స్ ఉండే అండ్ టైం కూడా లేకుండే. సో ఎందుకంటే మే మాకు టూ డేస్ అన్నారని చెప్పేసి మేము ఏం ప్రిపరేషన్స్ చేసుకోలేదన్నమాట. మళ్ళీ అందరూ ఏరియాలో వాళ్ళందరూ మండే చేసేద్దాము అనేసరికి సత్తుల ప్రిపరేషన్ తర్వాత ఒకసారి అమ్మవారిని దర్శించుకొని వచ్చాను బతుకమ్మ పేర్చే ముందు. ఇంకా బతుకమ్మ పేర్చే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాను ఒక్కదాన్నే కదా. నాకు కూడా అంత ప్రాపర్గా బతుకమ్మని పేర్చడం రాదు. ఎంత ట్రై చేసినా కూడా నాకు ఎందుకో ప్రాపర్గా రావట్లేదు. నేర్చుకోవాలి అనుకుంటున్నాను కానీ ఎలా నేర్చుకుంటాం చెప్పండి. పువ్వులంటే ఆకాశాన్ని అంటుతున్నాయి ఆ ధరలు. ఈసారి మాత్రం టూ డేస్ అనేసరికి అసలు ముందుగా పువ్వు తె తెచ్చుకోలేదు. అదే రోజు వెళ్ళేసరికి చాలా తక్కువ దొరికింది, ఎక్కువ కాస్ట్ పడింది. కాస్ట్ పడినా కానీ పువ్వు దొరకలేదు మెయిన్గా. సో తక్కువ పువ్వే తీసుకొచ్చాము. మనకి ఇక్కడ సిటీలో అనపాకు అవి ఇవి దొరకవు కాబట్టి తామరాకునే తీసుకొచ్చాను. తీసుకొచ్చి తామరాకుతోటే ట్రై చేసాము. అండ్ బతుకమ్మ ప్రిపరేషన్ నాకు ఎవ్వరూ హెల్ప్ చేయలేదండి. పిల్లలు వచ్చేసి షాప్లో ఉన్నారు. ఇంకా నేను బతుకమ్మ ప్రిపరేషన్ ఒక్కదానే చేసుకున్నాను. నాకు రాదని చెప్పాను కదా, ఎవరైనా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటే వాళ్ళ సజెషన్స్తో అయినా కొంచెం బాగా వచ్చేదేమో. తంగేడు కూడా అడవి తంగేడు దొరికింది. అడవి తంగేడు పెట్టకూడదు అని కూడా అంటారు, కాకపోతే ఇంకా చెప్పాను కదా పువ్వు దొరకలేదని, అలా ఇంకా ఏదో ఒకటి అనేసి పెట్టేశాను. ఇక తల్లి నన్ను క్షమించాలి ఏ తప్పులున్నా.
ఎందుకంటే ఒక్కదాన్నే అయిపోయాను షాపు, ఇల్లు, ఇవన్నీ ప్రిపరేషన్స్కి. పిల్లలు పాపం షాప్లో ప్రతిసారి వచ్చి వాళ్ళే కూర్చుంటూ ఉన్నారు, వాళ్ళే షాప్ని మేనేజ్ చేశారు నిన్న. మ్యాక్సిమం నిన్న డే మొత్తం పిల్లలే మేనేజ్ చేశారు. ఇంకా నేను ఎక్కడం, దిగడము, రావడం, పోవడము అలా చేసేసాను. మొత్తానికి బతుకమ్మ ప్రిపరేషన్ అయింది. ఆడుకోవడానికి వెళ్ళాము, ఫ్రెండ్స్తో వెళ్ళాను. ఈసారి చాలా ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీ అనిపించింది. ఇది బతుకమ్మ లుక్ మనది. బాగుందా లేదా కామెంట్ చేసి చెప్పండి. మన ట్రెడిషన్స్ని అన్నిటినీ మనం ఫాలో అవ్వాలి. మనం ఫాలో అయితేనే మన పిల్లలకి తెలుస్తుంది. సో అందుకని నేను ఎప్పుడూ స్కిప్ చేయను. మ్యాక్సిమం హెల్త్ ఎలా ఉన్నా, ఏం జరిగినా వెళ్ళడానికే ట్రై చేస్తాను. ఇది మా బతుకమ్మ దగ్గర చెరువు. చెరువు చాలా చిన్నదైపోయింది, ఎందుకంటే అందరూ ఇల్లు కట్టేస్తున్నారు, చెరువులు చిన్నవైపోతున్నాయి. ఇలాంటి టైంలోనే మనకి చెరువుల విలువ తెలుస్తుంది. ఇంకా వచ్చేదారిలో దుర్గమ్మని దర్శనం చేసుకొని వచ్చేసాము.